వస్తాయి, ఇండైరెక్ట్గా ఒక 35 లక్షల మందికి ఉపాధి దొరుకుతుంది అనే మాట నిన్న చెప్పడం జరిగింది. ఇది గత ఉమ్మడి రాష్ట్రంలోనే ఆ రోజులలో సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ ఐటీఐఆర్ ఒక ఇన్స్టిట్యూషన్ హైదరాబాద్కు ఉండాలి, ఉమ్మడి రాష్ట్రానికి ఇవ్వాలని ఒక కదలికలు, ఒక చర్చ ఆ రోజు మొదలైంది అనే మాట చెప్పడం జరిగింది. ఒక సంవత్సరం కాలం నుంచి కూడా గత 10 ఏళ్ల కాలంలో బీజేపీ అధికారంలో ఉంది. ఆ 10 ఏళ్ల కాలంలో కూడా కేంద్రంలో ప్రాతినిధ్యం అప్పుడు కిషన్ రెడ్డి గారు సెంట్రల్ మినిస్టర్గా అప్పుడు కూడా ఉండే. ఇప్పుడు ఈ మూడోసారి బీజేపీ అధికారం, మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మూడోసారి కూడా కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు కేంద్ర మంత్రులుగా ఉన్నారు. మరి Telangana గడ్డ మీద ఇక్కడ నుంచి 8 మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు. నేను ఉమ్మడి రాష్ట్రంలో Congress ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ రోజు హైదరాబాద్ ఐఐటి Telangana కు, దట్ సంగారెడ్డికి రావడం జరిగింది. ఐఐటి సంగారెడ్డికి వచ్చింది. అది సంగారెడ్డిలో ఐఐటి పెట్టినా అది ఇన్స్టిట్యూషను ఒక Telangana లో కాదు, భారతదేశంలో ఎవరైనా ఐఐటి స్టూడెంట్స్ ఇక్కడ వచ్చి చదువుకోనే ఐఐటి ఇన్స్టిట్యూషన్, అది ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్. నేను ఈ మాట చెప్పడం జరిగింది. అప్పుడు నేను ఐఐటి తెచ్చిన, మీరు ఐటీఐఆర్ తీసుకురండి, 8 మంది ఎంపీలలో, బీజేపీ ఎంపీలలో 2 సెంట్రల్ మినిస్టర్స్ ఉన్నారు, తీసుకురండి, ఇక్కడ ఇంకొక ఇన్స్టిట్యూషన్ రావడం వల్ల కొంత అందరికీ అన్ని రకాల ఉపాధి అవకాశాలు వస్తాయి అనే దాని మీద నేను చెప్పడం జరిగింది. దీన్ని కొంత వాళ్ళు పాజిటివ్గా తీసుకొని బాధ్యతగా మాట్లాడాల్సిన అంశం పోయి కిషన్ రెడ్డి గారు సెంట్రల్ మినిస్టర్ సమక్షంలోనే సంగారెడ్డిలో రఘునందన్ బీజేపీ ఎంపీ అతను కామెంట్ చేసిండు. అది మీడియాలో వచ్చింది. ఆ మీడియాలో వచ్చిన దానికి నేను రెస్పాండ్ అవుతున్నా. ఆయన అన్న మాట ఏంది, ఐటీఐఆర్ సంబంధించి ఏందది ఫుల్ ఫామ్ చెప్పు, ఐటీఐఆర్ గురించి ఫుల్ ఫామ్ చెప్పు, దాని తర్వాత నీతో చర్చకు రావడానికి బీజేపీ ఎంపీగా ఆయనేమి మామూలుగా రఘునందన్ అంటే నేను పెద్దగా రెస్పాండ్ అయ్యేటోని కాదు.
బీజేపీ ఎందుకంటే పొలిటికల్గా రఘునందన్ పర్సనాలిటీ ఏందో ఆయనకు తెలుసు, పొలిటికల్గా jaggareddy పర్సనాలిటీ ఏందో రాష్ట్ర ప్రజలకు తెలుసు. ఆయన బీజేపీ ఎంపీ కాబట్టి, that ruling party MP కాబట్టి, that central minister Kishan Reddy గారి సమక్షంలో మాట్లాడిండు కాబట్టి నేను ఇప్పుడు మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడు నేనేం అడుగుతున్నా బీజేపీ ఎంపీ రఘునందన్ని, ఐటీఐఆర్ ఫుల్ ఫామ్ jaggareddy తో నీకు అవసరమా? ఐటీఐఆర్ తీసుకురండి Telangana గడ్డ మీదకి హైదరాబాద్కి అని నేను అడిగింది ఇంపార్టెంటా? రెండిట్లో ఏది important? ITR full form అవసరమా? ఐటీఆర్ నేను అడిగిన డిమాండ్ని తీసుకురావడం ఇంపార్టెంటా? ఒక బాధ్యత గల సెంట్రల్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారి సమక్షంలో ఒక ఎంపీ, పార్లమెంట్ ఆఫ్ మెంబర్, నువ్వు దానికి పాజిటివ్గా తీసుకొని, అరే ఇదొక గత సంవత్సరం నుంచి ఈయన మీడియా ద్వారా అడుగుతున్నాడు, ఇది తీసుకొస్తే Telangana గడ్డ మీద హైదరాబాద్కి ఐటీఐఆర్ తీసుకొస్తే మంచి పేరు వస్తుంది మా ప్రభుత్వానికి అనే ఒక ఆలోచన కూడా అతనికి లేకపోవడము, దాన్ని ఓకే నేను కొంత మరి ఆయన అడిగిన దానికైతే ఇవ్వాలి. ఐటీఐఆర్ ఫుల్ ఫామ్ చెప్పమన్నాడు. వాస్తవాన్ని కూడా ఐటీఐఆర్ ఫుల్ ఫామ్ నాకు తెలియదు. నేను రఘునందన్ చదువుకున్నంత నేను చదువుకోలే. ఆయన వకాలత్ చేసిండు, జర్నలిస్టం చేసిండు. ప్లీజ్ ఫోన్ జర తీసేసారు. జర్నలిస్టం చేసిండు, వకాలత్ చేసిండు, బాగా చదువుకున్నోడే, తెలివి ఉన్నోడే, బాగా డిబేట్లలో బాగా తెలివిపరుడు అని బాగా పేరు తెచ్చుకున్నోడే. కానీ ఐటీఐఆర్ గురించి ఫుల్ ఫామ్ నాకు తెలియదు, వాస్తవం కూడా తెలియదు, ఒప్పుకుంటున్నా. కానీ ఐటీఐఆర్ రావడం వల్ల ఏం ఉపయోగాలు ఉంటాయి అని ఒక జ్ఞానం అయితే jaggareddy కి ఉంది. అందుకే నేను ఐటీఐఆర్ డిమాండ్ చేసిన. మీకు ఒక ఉదాహరణ చెప్తా.
నేను 2007 సంవత్సరంలో రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీ నడుస్తుంది, అప్పుడు అసెంబ్లీ నడుస్తుంది, ఘాటుఘాటుగా అసెంబ్లీ నడుస్తుంది. అదే సందర్భంలో రాజశేఖర రెడ్డి గారు, jaggareddy ఒకసారి ఛాంబర్లకు రా అని రాజశేఖర రెడ్డి గారు నన్ను ఛాంబర్లకు పిలిచిండు. నేను ఛాంబర్లకు పోయినా. jaggareddy, మనకు ఢిల్లీ నుంచి ఫోన్ వచ్చింది, పైనుంచి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు ఆఫీస్ డైరెక్షన్లో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి గారు ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది. హైదరాబాదు సరౌండింగ్లో ఒక ఐఐటి పెట్టాలని ఒక శాంక్షన్ మనకు వచ్చింది. సంగారెడ్డిలో ఐఐటి పెట్టాలని అనుకుంటున్నా, ఒక 500 నుంచి 600 ఎకరాల వరకు భూమి కావాలి అని అన్నాడు. నేను ప్రామిస్గా చెప్తున్నా, ఆయన అడిగినప్పుడు ఐఐటి ఏదో నాకు తెలియదు అసలు, దాని మీద నాకు నాలెడ్జ్ లేదు. కానీ నాకెందుకో ఐఐటి గురించి నన్ను అడుగుతున్నాడంటే అదేదో ప్రాధాన్యత ఉంది అనుకున్నా సడన్లీగా. నాకు జనరల్ నాలెడ్జ్ కదా, పుస్తకాల నాలెడ్జ్ తక్కువ నాకు. నా జనరల్ నాలెడ్జ్కి ఏం చేసినా, అరే ఐఐటి గురించి అడుగుతున్నా. నేను రాజశేఖర రెడ్డి గారు నేనే ఉన్నా రూమ్లో, ఇద్దరమే ఉన్నాము. నేను ఎవరిని అడిగే పరిస్థితి కూడా లేదాడ. ఆయన సెకండ్లలో చెప్పాలి, ఆయనకు భూమి ఉందా అనేది కూడా చెప్పేసేయాలి రాజశేఖర రెడ్డి గారికి. ఒక ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు jaggareddy పిలిచి ఐఐటి ఇస్తానంటే నేను అది పెద్ద ప్రాధాన్యత ఉందనుకుని మైండ్ జనరల్ నాలెడ్జ్ ఉన్నాను కాబట్టి, లేదన్నా నేను నాకు తెలియదు వాస్తవాన్ని కూడా, ఎందుకంటే నా స్టడీ అంతా ఇంటర్మీడియటే. పెద్ద చదువులు రఘునందన్ తీరు వకాలతు వికాలతు చేసి ఉంటేనేమో కొంత నాకు ఐడియా ఉంటుండే, అంత చదువు చదవలే. రఘుకున్నంత తెలివి నాకు లేదు వాస్తవాన్ని కూడా, ఏది పుస్తకాల తెలివి నాకు లేదు. కానీ మనిషి జీవన పోరాటము, జీవితాల మీద, బతుకుల మీద బాగా జనరల్ నాలెడ్జ్ ఉంది నాకు. దాంట్లో నేను ప్రొఫెసర్ దాని అయ్యా. ఏనా అరే ఏంది సారు, అది కూడా ఎంత అరగంటలో చెప్పాలి అన్నాడు నాకు రాజశేఖర రెడ్డి గారు. అరగంటలో అనగానే ఇమీడియట్లీ నేను మా కందికి ఫోన్ చేసిన. ఇక నేను అధికారులకు అడగలే, అధికారులకు ఎవరు చెప్తారు, వాడు కలెక్టర్ చెప్తే ఇక ఆర్టీఓ అది పెద్ద ఏషం అయిపోతుంది. ఆయన అర్ధగంటలో చెప్పన్నాడు రాజశేఖర రెడ్డి గారు. ఈయన ఐఐటి అన్నాడు. నేను మా కందిలో రామకృష్ణారెడ్డిని, మా ఇప్పుడు లేడు, నా ఎంబడి లేడు అతను, వేరేపాట్లో పోయిండు. కానీ మా వాడిని అడిగిన, ఏం రాజశేఖర్, ఏం రామకృష్ణ అంటే, అన్న ఈడ 600 ఎకరాలు ఉందన్న, ఇమ్మీడియట్లీ రైతులు ఇస్తారన్న, ఎట్ల ఎకరా ఇస్తారు అని అంటే, అన్న మనము సాటిస్ఫాక్షన్గా ఆడ పట్టా భూమి 5 లక్షల ఎకర ఉందన్న. పట్టా భూమి ఐఐటి రాకముందు కంది ప్రాంతంలో అంతా కూడా 5 లక్షలకి ఎకరా, 5 లక్షల పట్టా భూమి ఉందన్న, 3 లక్షలు మనం ఇస్తే రైతులు సంతోషంగా ఇస్తారన్న అని నాకు రామకృష్ణారెడ్డి చెప్పాడు. 600 ఒకటే బిట్టుందన్న అనగానే ఆయన ఇమ్మీడియట్లీ మళ్ళీ చాంబర్లో రాజశేఖర రెడ్డి గారు సార్ అన్న మరి ఒకసారి అంటే మళ్ళీ ఆయన చాంబర్లకు వచ్చాడు. చాంబర్లకు వచ్చి 600 ఎకరాలు ఉందన్న, ఒక 550 ఎకరాలు అసైన్ ల్యాండ్ ఉంది, 50 ఎకరాలు రైతులు కూడా పట్టభూమి ఇస్తారు, 600 ఎకరాలు ఉంది అని రాజశేఖర రెడ్డి గారుకి చెప్పేసిన. చెప్పగానే నాకు లోపల పోయి ఇప్పుడు డిక్లేర్ చేసేస్తాను అన్నాడు. రాజశేఖర రెడ్డి ఇంకో గొప్ప మాట చెప్పిండు, నేను ఇప్పుడు డిక్లేర్ చేస్తున్నాను. అయితే అంతట్లోనే బయట సబితా ఇంద్రారెడ్డి గారు, ముఖేష్ అన్న, దానం నాగేందర్ గారు, ఇంకా చాలామంది Congress అప్పుడు హైదరాబాద్లో ఉన్న ఎమ్మెల్సీలు అందరూ కూడా బయట చాంబర్ బయట ఉన్నారు. వాళ్ళేంది మహేశ్వరంకి కావాలి, మాకు సిటీలో ఉండాలని వాళ్ళు అడగనికి సిద్ధంగా ఉన్నారు. లోపల నాతోటి మాట్లాడుతున్నాడు రాజశేఖర రెడ్డి గారు. ఈ టైంలో నేను ఇక భూమి కూడా ఉందని చెప్పేసేసరికి డిక్లేర్ చేసేస్తాను అన్నాడు. నాకు ఇంకప్పటికి ఐఐటి ఫుల్ ఫామ్ తెలియదు, కానీ ఐఐటి ఎందుకో ఇది వస్తే నాకు మైండ్లో ఏమొచ్చేసిందంటే ఇది పెద్ద ఇన్స్టిట్యూషన్ ఉన్నట్టుంది, ఏదో ఉన్నట్టుంది, ఇది వచ్చేస్తే అక్కడ ఉద్యోగాలు వస్తాయి, మా కందిగా చుట్టుపక్కల గ్రామాలకు ఉద్యోగాలు వస్తాయి, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ కదా అది, ఏదో పెద్దగా ఉన్నట్టున్నది, ఏదో పెద్ద ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ఉంది కదా, ఇదేదో బాగా ఎడ్యుకేషన్ ఒక ప్రాంతం అయిపోతుంది సంగారెడ్డి అని నాకున్న జనరల్ నాలెడ్జ్, ఇదంతా జనరల్ నాలెడ్జ్లో వచ్చేస్తున్నాయి, టక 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 వచ్చేస్తున్నాయి నాకంతా. భూముల ధరలు కూడా పెరుగుతాయి అని ఇట్లా ఒక కొన్ని సెకండ్లలో నా మైండ్ అప్లై అయిపోతుంది. ఇక అయిపోయి ఇక సంధిస్తలేను రాజశేఖర రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి గారికి, ఎందుకంటే ఫిక్స్ అయిపోయాడు jaggareddyకి ఇవ్వాలని. ఆయనకేంది, నేను టీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నా, ఆయన నా గట్స్ చూసే నన్ను పిలిచిండు, jaggareddy మొగోడ్రా తీసిమార్కాడని పిలిచిండు. పిలవంగానే పోయినా, నేనేం కేసీఆర్ మీద కోపంతో పోలే ఆ రోజు, నాకు కేసీఆర్కి ఏం పంచాయతీ ఏం లే, కోపంతో పోలే. డెవలప్మెంట్ అవుతుందని రాజశేఖర రెడ్డి సార్ పిలిస్తే పోయినా.
అందుకే రాజశేఖర రెడ్డి గారు jaggareddy ఐఐటి ఇవ్వాలని ఆయన సిద్ధపడ్డాడు. ఇంకో పెద్ద గుణం ఉంది రాజశేఖర రెడ్డి దగ్గర, చాలా పెద్ద గుణం. చెప్తా, ఇది తప్ప ఓపో నాకు తెలియదు కానీ చెప్తున్నా. మరి ఏమన్నారు, ఇక ఇంతమంది వస్తున్నా కదా, అది ఎట్ల ఎకరా ఉంది పట్టా భూమి అంటే 5 లక్షలు ఉందన్న అన్న. కొన్ని సంవత్సరాలు లేదా ధరలు పెరుగుతాయి మళ్ళా, కొనుక్కుంటావా ఏమన్నా, నీకు కొంత 10 రోజులు ఆపుతాను అన్నాడు. మరి ఈ మాట అన్నాడు, ఒక 10 రోజులు ఆపుతా, అసెంబ్లీ నడుస్తుంది కదా, ఒక 10 రోజులు ఆపుతా, నన్ను ప్రేమగా జగ్గాని పిలిచేటోడు ఆయన. జగ్గా ఒక 10 రోజులు ఆపుతా నీకోసము, ప్రకటన ఆపుతా, నువ్వు కొనుక్కుంటావా మరి అని అన్నాడు. నాకేందంటే 10 రోజులు భూమి కోసం ఆగితే ఇలా అయితే వీక్తే మహేశ్వరం బయట ఆల్రెడీ ఉన్నారు, ఎప్పుడే తీసుకుపోదామని. నాకు అమ్మో నాకు అసలు అదేందో తెలియదు. నేను రఘు చెప్తున్నా, రఘు ఇను, చదువుకున్నోనికి చదువు రానోని కూడా ఎంత ఫరక్ ఉంటుంది అనేది చెప్తున్నా. డిగ్రీలు చేసినా పెద్ద పెద్ద సర్టిఫికేట్లు తీసుకున్నా చదువు పూర్తిగా రానోనికి చదువు పూర్తిగా వచ్చిన అనుకున్న వ్యత్యాసం కూడా చెప్తున్నా. అహం పనికిరాదు, అహం పనికిరాదు. నీ చదువు నీకు అహాన్ని నేర్పింది. నువ్వు ఏ చదివినో నాకు తెలియదు కానీ నీ అహం, నీ యొక్క చదువు నీ అహంకారాన్ని, నువ్వు అహంకారంతో మాట్లాడినావు. ఆ చిన్న పాయింట్ పట్టుకొని ఇంత కథ చెప్తున్నా రఘు, చిన్న పిల్లగాడు ఇంకా నా ముందు రాజకీయంగా ఆ ఇల్లు కూడా రావు నీకు ఇంకా. విన్నావా? ఇవన్నీ లా పుస్తకాలు ఉన్నాయి, ఈ పంచులు పుస్తకాలు డిక్షనరీలు ఉన్నాయి, ఇవన్నీ లైవ్ పుస్తకం అలాగుంటుంది బాబు. ఎంపీ రఘునందన్ ఇను ఇంకా కాలేదు, కాలే ఇంకా స్టార్ట్ అయ్యి అంతా. మీ టీవీలో ఎంత ఇస్తారో నాకు తెలియదు కానీ చెప్తున్నా, ఇంకా చాలా ఉంది బాబు. ఓకే, నేనన్నా ఏమంటావు జగ్గా మరి ఏం చేసి చెప్పు అని అన్నాడు. అన్న ఇప్పుడు నాకేం అర్థమైతలేదు, కానీ నేనైతే వద్దన్నా, నేను ఇప్పుడు కొనుక్కునే పరిస్థితులు కూడా లేను. అంటే కొనుక్కునే పరిస్థితి అంటే రాజశేఖర రెడ్డి గారిని అడిగితే ఇచ్చేటోడేమో, నాతో లేకపోవచ్చు పైసలు, కొనుక్కుంటానా పైసలు అన్నా అన్నా కూడా ఆయన ఇచ్చిన కొనే లోపల నెల పోతుంది కదా. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు అన్న ఈ అన్న పైసలు కొనుక్కుంటా అన్నా అంటే ఇస్తాడేమో, ఇస్తుండే. కానీ ఆయన రేపు రా, రేపు తీసుకోపో కొనుక్కోపో అంటుండేనేమో. కానీ నేను కొనే లోపల ఆడ అమ్మే లోపల నెల అవుతుండే కదా. అన్న ఇప్పుడు ఏం వద్దన్న, నాకు కొనుడు వద్దు ఏమొద్దు, నువ్వు డిక్లేర్ చేసి అన్న ఇప్పుడే అసెంబ్లీలో అని చెప్పేసిన. ఇక నా డిసిషన్ అయిపోయింది రాజశేఖర రెడ్డి గారి దగ్గర. కాగానే వీళ్ళందరూ వచ్చారు, దానం నాగేందర్, బాయిసాబు, మన ముఖేష్ అన్న, మేడం సబితా ఇంద్రారెడ్డి గారు, ఇంకా ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్సీ, అంతా ఇవన్నీ మొత్తం తోపులే కదా ఇవన్నీ, హైదరాబాద్ తోపులు ఇవన్నీ. అంటే తోపు మీన్స్ బలమైన నాయకత్వం కదా Congress వీళ్ళంతా. వీళ్ళందరూ వచ్చారు. రాగానే చెప్పి అన్న ఇట్లా మాకు ఇయ్యనా సిటీకి అన్నా అడిగారు. రాజశేఖర్ లే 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 జగ్గకి మాట ఇచ్చేసిన సంగారెడ్డి డిక్లేర్ చేసేస్తున్నా చలో అని అసెంబ్లీకి వచ్చి లోపలికి వచ్చాడు. రాగానే సీఎం గారు మైక్ తీసుకొని రాజశేఖర్ సార్ తీసుకొని ఇక ఆయన సంగారెడ్డికి ఐఐటి అని డిక్లేర్ చేసేసాడు. ఐఐటి డిక్లేర్ చేసిన తర్వాత ఆ రోజు 5 లక్షల ఎకరానికి పట్టా భూమి ఉంటే ఈరోజు 6 కోట్లు, 7 కోట్లు, 8 కోట్ల ఎకరా భూమి ఇప్పుడు ఆడ. ఒకటి ఇప్పటి వరకు కంది ప్రాంతంలో దాదాపు ఒక 500 మంది కాంట్రాక్ట్ బేస్ కింద పనులు చేస్తున్నారు. ఇంకా అది ఇంకా పూర్తి కాలే, పూర్తి అయ్యే వరకు ఇంకా 500 మంది అటో ఇటో కంది, చిమ్నాపూర్, తాడు చెర్యాల, ఎద్దుమైలారం, లేకపోతే సంగారెడ్డి చుట్టుపక్కల గ్రామాలలో అవుతున్నాయి తాండలు, లంబర్ తాండలు ఉన్నాయి. అన్ని ఊర్లలోకించి కూడా ఎంప్లాయ్మెంట్ తీసుకునే దాంట్లో ఐఐటి డైరెక్టర్ ఎప్పుడు సురుకలు పెడుతూనే ఉంటారు డైరెక్టర్కి. విన్నారా? కొంత ఈ మధ్యలో బీజేపీ గవర్నమెంట్ వచ్చినాక ఐఐటిని పట్టించుకోవడం బంద్ చేసింది. అసలు కథ ఇది ఉంది. ఐఐటి ఇన్స్టిట్యూషన్ని డబ్బులు ప్రభుత్వం సహకరించి దాన్ని డెవలప్ చేసే ప్రక్రియ బంద్ అయిపోయింది. అయితే ఇప్పుడు ఇంకొక ఉదాహరణ చెప్తా మీకు. దాదాపు ఒక 30 సంవత్సరాల క్రితము బాంబే బార్డర్లో అది ఎక్కడో ఐఐటి అక్కడ చేయడం జరిగింది. అక్కడ ఐఐటి ఇచ్చారు. అక్కడ బాంబే ఐడియా ఉందా హరి నీకేదన్నా ఏ ప్రాంతం అన్నది?
Powai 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 Powai
కోవై, పోవై అంటే బాంబేకి ఎన్ని కిలోమీటర్లు? బాంబేకి ఎంత? అవుట్స్కర్ట్స్లో ఉంటుంది. ఆ రోజు ఆ 30 ఏళ్ళ కిందట బిఫోర్ ఇచ్చిన ఐఐటి బాంబే పేరుంది పోవై దగ్గర అది అడవి.
Powai
15 సంవత్సరాల తర్వాత అది మహానగరం అయిపోయింది. అది
greater Mumbai అది ముంబై అది ముంబై
గ్రేటర్ ముంబై అది. ఇప్పుడు ఈ నాలెడ్జ్ కూడా రఘుకు లేకపోయినా, మా భాస్కర్కున్న నాలెడ్జ్ లేదు,
రవలి రవలి
రవలికున్న నాలెడ్జ్ కూడా లేకపోయినా నువ్వు ఎంపీ అయితే బాబు. అరే ఏందయ్యా మీ చదువు పాడుగాను మీది.
కాబట్టి నేనేమంటున్నంటే ఇది కూడా ఈరోజు IIT Sangareddy, IIT Hyderabad, IIT Kandi international institution. నేను రఘు ముచ్చట్లు ఈ రఘు తీరు అనుకొని నేను ఐఐటి స్పెల్లింగ్ తెలుసుకునే లోపల ఆయన అది వీక్తుండే అప్పుడు అది నేను అలర్ట్ కాకపోతే అతి ఎంత అంత తెలివి సామర్థ్యం సూచించుకోవాల్సిన అంత అవసరమా రఘు నీకు? ఎంపీ అయినావు, లేక లక్కీలా అదృష్టం బాగుంది ఎంపీ అయినావు, టైం కలిసి వచ్చింది అయినావు. తెలివితేటలు ప్రదర్శించు, కానీ jaggareddy దగ్గర ప్రదర్శించకు. పబ్లిక్ సర్వీస్ చేయి. నీ గవర్నమెంట్ ఉంది సెంట్రల్లో, మెదక్ పార్లమెంటు, చరిత్రగల ఇందిరాగాంధీ గారి పార్లమెంట్ అది. నీ టైం బాగుంది, నీ తల్లిదండ్రులు నీకు మంచి జన్మనిచ్చిర్రు, ఎంపీ అయ్యే ఒక జన్మనిచ్చిర్రు ఇందిరాగాంధీ పార్లమెంట్ ఏరియాలో. సద్వినియోగం చేసుకో, ప్రధానమంత్రి గారిని ఒప్పించుకో. ఇప్పుడు నేను ఇక్కడైనా నీకు జ్ఞానోదయం కలిగితే ఈ ఏంటది ఐటీఐఆర్ స్పెల్లింగ్ అడుగుడు కంటే ఐటీఐఆర్ తీసుకొచ్చి గొప్పోళ్ళు అనిపించుకోండి. నన్ను స్పెల్లింగ్ ఆడితే మీకేం లాభమయ్యా? ఫుల్ ఫామ్ ఆడితే మీకేం లాభము? మీరు ఐటీఐఆర్ తీసుకొచ్చి కొబ్బరికాయ కొట్టి మోడీ గారితో
నాకు తెలియకుండా ఐఐటి తెచ్చిన.
చిరునవ్వులు చిందించే కిషన్ రెడ్డి గారు, చిరునవ్వులు చిందించే కిషన్ రెడ్డి గారు, చిరునవ్వులు మంచియే. నేను ఎందుకంటే అలా చూసిన ఆ రఘు మాట్లాడుతుంటే చిరునవ్వుతో కిషన్ రెడ్డి గారు పోతున్నారు, మంచిదే కాదంటే నేను అట్లనే ఉంటుండు కిషన్ రెడ్డి గారు. కానీ ఐటీఐఆర్ని నన్ను ఫుల్ ఫామ్ అడగడం కంటే ఐటీఐఆర్ని తీసుకొచ్చి రఘు నువ్వు కిషన్ రెడ్డి గారిని బండి సంజయ్ మీ ఎంపీలు కూర్చొని మోడీ గారి దగ్గర పోయి అది తీసుకొచ్చి ఆయనతో కొబ్బరికాయ కొట్టిపోయి అప్పుడు వీళ్ళందరూ ఎవరు తెచ్చినందుకు ప్రజలు సంతోష, వాళ్ళ చిరునవ్వులు చూడు.
ఫుల్ ఫామ్ అప్పుడు ఫుల్ ఫామ్ ఫుల్ ఫామ్
అప్పుడు మీ చిరునవ్వులు కాదు, ప్రజల యువకుల చదువుకునే యువకులు ఉద్యోగాలు దొరుకుతున్నాయనే ప్రజలకు, Telangana ప్రజలకు చిరునవ్వులు అందించుండు అని మీడియా ద్వారా మళ్ళొక్కసారి రఘుకు హితబోధ చేసిన, ఇంతవరకు మీడియా ద్వారా హితబోధ చేసిన.
అప్పుడు చెప్తాడు.
తెచ్చిన
ప్రతాప్, ఐటీఐఆర్ ఫుల్ ఫామ్ అవసరమా? ఐటీఐఆర్ శంకుస్థాపన అవసరమా?
అవసరమా? రావడం అవసరం.
ఇప్పుడు నేను ఫుల్ ఫామ్ చెప్పడం వల్ల వచ్చేదేంది? ఐటీఐఆర్ స్థాపన జరిగితే వస్తాయి ఏమన్నా?
ఐఐటిని ఎందుకు డెవలప్ చేస్తే మీకు క్రెడిట్ వస్తుందా? ఎందుకు పట్టించుకోవట్లేదు అంటున్నావు?
అది కాదు,
అది
అది సపరేట్ సబ్జెక్ట్. అది నేను ఇంకోసారి ఐఐటి గురించి సపరేట్ మాట్లాడతా. బీజేపీ కేంద్ర ప్రభుత్వము ఐఐటి యొక్క ఇన్స్టిట్యూషన్ల మీద ఎందుకు చిన్న చూపు చూస్తుంది అనే టాపిక్ ఇంకో రోజు మాట్లాడతా. ఇప్పుడు నాకు కావాల్సింది
ఐటీఐఆర్
ఐటీఐఆర్ పల్కా శంకుస్థాపన,
ఫుల్ ఫామ్ కావాలి.
ఇక అంతే. ఇక
సాంక్షన్ తర్వాత తెలుసుకునే ప్రయత్నం చేశారా అన్న?
ఈ టాపిక్ అది కాదు, సరే ఒకటే టాపిక్. 8 మంది ఎంపీలు ఉన్నారు, కేంద్రంలో బీజేపీ ప్రధానమంత్రి మోడీ గారు ఉన్నారు. ఈ 8 మంది ఎంపీలు ఐటీఐఆర్ హైదరాబాద్ తీసుకొచ్చి కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేసి Telangana ప్రజలకు గిఫ్ట్ ఇవ్వండి అని నేను అడుగుతున్నా. ఇప్పుడు నా స్పెల్లింగ్లు అడిగి నేను చెప్పిన తర్వాత దాన్ని ఒరిగేది లేదు, సచ్చేది లేదు, పోయేది లేదు, వచ్చేది లేదు, అంతటి ఫుల్ ఫామ్ తోటి వచ్చేది ఏం లేదు.
మీ ప్రాంతానికి చెందిన మీ సొంత ఎంపీ ఎందుకు అంటే మిమ్మల్ని ఉండదీయాలనుకుంటున్నాడా, లేకపోతే అది మీరు ఓవర్కమ్ చేద్దామని?
ప్రతాప్, ఒక మాట, నేనేందో, నా వ్యక్తిత్వం ఏందో, నా తత్వం ఏందో Telangana ప్రజలకు గుర్తుపట్టే Telangana ప్రజలకు తెలుసు, Telangana ప్రజలకు తెలుసు. ఎవరో ఏదో మాట్లాడారు కదా, ఏదో అన్నారు కదా, ఫీల్ కావాల్సిన అవసరం లేదు. ఇలా ఫీల్ అయ్యే మాట లేదు. చాలా రఘు మాట్లాడిన దాన్ని నేను పాజిటివ్గా తీసుకున్నాను. నేను రఘు ఎంపీ మాట్లాడిన దాన్ని, ఎంపీ మాట్లాడిన దాన్ని నేను చాలా పాజిటివ్గా తీసుకొని ఇంత కూల్గా చెప్తున్నాను మీకు. అంటే చూసిరా, ఒక్క సెంటెన్స్ మీద ఎంత కథ చెప్పిన నేను, కథ కాదు నిజం చెప్పిన.
అయితే బీజేపీ మహేశ్వర్ రెడ్డి స్పందించిండు సీఎం కామెంట్స్ మీద. బీసీ ప్రధానిగా ఉండడం ఓర్వలేక రాహుల్ గాంధీ
మీరు ఐటీఐఆర్ మీద ఏమైనా ఉంటే అడగండి, ఇక మీదే అడగకండి. ఇక
అయితే
ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, 8 మంది ఎంపీలు ఉన్నారు. వాళ్ళకు ఐటీఐ ప్రయోజనాలు ఏమైనా దాని మీద చర్చకి ఏమైనా రమ్మంటారు?
ఒక మాట రాజు, ఇవన్నీ చర్చలు బిర్చలు టైంపాస్ ముచ్చట్లు ఇవన్నీ
కొబ్బరికాయ కొట్ట.
విన్నారా?
నీకంటే ముందే నేను రాజకీయాలకు వచ్చిన 19 రఘు ఏడు వచ్చిండు, నా రఘు కంటే ముందే నేను 19 సంవత్సరాలకు 20 సంవత్సరాల లోపే మున్సిపల్ కౌన్సిలర్ అయినా, 24, 25 సంవత్సరాలకే మున్సిపల్ చైర్మన్ అయినా. నేను అయినప్పుడు మరి రఘు ఏడున్నాడో నాకు తెలియదు. విన్నారా? ఏదైనా ఉండను చెప్తున్నా, నా అనుభవం నాకు ఉంటుంది. నాకు ఐఐటి స్పెల్లింగ్ తెలియకనే ఐఐటి తీసుకొచ్చిన అన్నోనికి ఇంకేం కావాలి నీకు? కాబట్టి ఇవన్నీ టైంపాస్ ముచ్చట్లు వద్దు. ఇక ఒకటే నీకు, ఇక నీకు కొంత జ్ఞానోదయం కలిగించాలని కొన్ని ముచ్చట్లు చెప్పిన. కొంత ఇకనైనా ఆ అహంని పక్కకు పెట్టు, నేను ఇంకా నేర్చుకోవాలని అనుకుంటూ రాజకీయంగా ముందుకు పోయే ప్రయత్నం చేసుకో. నేను హితబోధ కూడా చేస్తున్నా నీకు ఇందులో కూల్గా, ఎంత కూల్గా చెప్తున్నా నీకు రఘు, మీడియా ద్వారా చెప్తున్నా, జ్ఞానోదయం కలిగించే ప్రక్రియ ఇవన్నీ చెప్తున్నా. ఇక నాకు ఒకటే ఇక ఎజెండా, ఐటీఐఆర్ పలకగడ కొట్టేంత వరకు నేను అడుగుతూనే ఉంటా. 8 మంది బీజేపీ ఎంపీలు, 2 సెంట్రల్ మినిస్టర్లు అడుగుతుంటా. ఇది కాని రోజు నీకు మాకు చేత కాదు, మాకు ప్రధానమంత్రిని ఒప్పించే కెపాసిటీ మాకు లేదు అని 8 మంది ఎంపీలు ఈ 4 ఏళ్ళ వెళ్ళిపోతుంది కదా. లేదు, 4 ఏళ్లలో తెలిసిపోతుంది కదా. ఈ 4 ఏళ్లలో ఐటీఐఆర్ కొబ్బరికాయ మీరు కొట్టిలేదు, శంకుస్థాపన జరగలేదు, 2 సెంట్రల్ మినిస్టర్లు బీజేపీ 6 మంది ఎంపీలతో కాలేదు. నేను మీ 4 ఏళ్లలో మీ చేతగానాన్ని మీరు ప్రూఫ్ అయిపోతే వచ్చే ఎన్నికల్లో ఈ దేశానికి రాహుల్ గాంధీ గారు తప్పకుండా ప్రధానమంత్రి అవుతారు, ఖచ్చితంగా అవుతాడు. ఈ దేశానికి వచ్చే ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతాడు. అయిన రోజు మీ 4 ఏళ్లలో మీరు మోడీ గారితో కొబ్బరికాయ కొట్టియకపోతే ఆయన ప్రధానమంత్రి అయిన రోజు నేను రాహుల్ గాంధీ గారి దగ్గర పోతా. ఆ రోజు సోనియా గాంధీ గారు, ఆ రోజు యూపీఏ గవర్నమెంట్లో ఐటీఆర్ మీద చర్చ జరిగింది అని వారి నోటీసు తీసుకుపోతా, వారిని ఒప్పించే ప్రయత్నం చేస్తా, కొబ్బరికాయ కొట్టేయడానికి ప్రయత్నం చేస్తా.
ఈ 4 ఏళ్లలో మీరు మిమ్మల్ని చూస్తా, ప్రతి 3 నెలలకు ఒకసారి అడుగుతూనే ఉంటా, ఏమైంది ఐటీఐఆర్ ఏమైందని అడుగుతూనే ఉంటా. సంగారెడ్డికి ఐఐటి వచ్చింది, ఐటీఐఆర్ వచ్చేంత వరకు మిమ్మల్ని అడుగుతూనే ఉంటా. ఈ 4 ఏళ్ళ మీరు కొబ్బరికాయ కొడితే మా Congress పార్టీ అధ్యక్షుని అడిగి నేనే వచ్చి వాళ్ళకు సన్మానం చేస్తా, అంతే కదా రీ? ఎందుకంటే రాహుల్ గాంధీ గారు మీరు చూడండి, నిజాన్ని ఒప్పుకునే ధైర్యం శక్తి ఒక రాహుల్ గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారి కుటుంబానికే ఉంది. నిజం నిజమే అంటారు. వాళ్ళ పార్టీ పర్మిషన్ తీసుకొని మీరు కొబ్బరికాయ కొట్టిన రోజు ఖచ్చితంగా మీకు శాలువా కప్తా. ఇక మీరు ఫెయిల్ అయిన రోజు మీరు ప్రశ్నగా మిగులుతారు. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. అయిన తర్వాత నేను ప్రయత్నం ఖచ్చితంగా చేస్తా, ఆ రోజు మాట్లాడతాం మళ్ళీ. ఓకే.
కేసీఆర్ మీద.